It's a visual wonder అనిపించిందండి. చూస్తున్నంతసేపు ఒక గూస్ బంప్స్ అనిపించింది. I mean, this is the day we wanted to see Prabhas like ఇలా ఇలా కదా ఉండాలి అనిపించింది. Felt very happy watching the teaser. Five languages వేశారు, కాన్ఫెట్టి పడుతుంది, తుడుచుకోవడం మర్చిపోయాను నేను ఆ ఫైవ్ లాంగ్వేజ్ చూస్తున్నంతసేపు. అది అయిపోయాక అనిపించింది అయిపోయిందా అని. I felt very very happy.
Thank you sir.
ఒకటి అనిపించింది ఏంటంటే లుక్, ఫీల్, మ్యూజిక్ అన్నీ కూడా వరల్డ్ క్లాస్ ఉన్నాయి. కానీ ఇక్కడ ఫైవ్ లాంగ్వేజెస్ రిలీజ్ చేస్తున్నారు. Why are not pitching at English, sir? Why English audience ఎందుకు చూడకూడదు ఈ సినిమాని?
ఇది 3.5 అవర్స్ అంటే కూర్చోలేరు సార్ అందులో.
అంటే సాంగ్స్ లేకుండా మనం కనుక ఇది ఎక్స్పెరిమెంట్గా రిలీజ్ చేస్తే English audience will also equally celebrate like we celebrate Spider Man, Superman. ఇవన్నీ మనం ఎలా సెలబ్రేట్ చేస్తాము, ఇంగ్లీష్ ఆడియన్స్కి కూడా ఇది పరిచయం చేస్తే చాలా బాగుంటుంది సార్.
డెఫినెట్గా సార్, అది డెఫినెట్గా
ఎందుకంటే quality of the movie is very good, very rich, high class ఉంది.
తప్పకుండా సార్, తప్పకుండా సార్. వేరే కట్ దానికి చేసి చేద్దాం సార్.
సార్, రాజాసాబ్ పార్ట్ 2 ఉంటుందన్న.
పార్ట్ 2 సినిమా అయిపోయిన తర్వాత చూద్దాం.
ఎస్కేఎన్ గారు,
మీరు గుర్తుపెట్టుకోండి, పార్ట్ 2 అంటే నేను దీంట్లోంచి మాత్రం లాగి మీకు ఏదో ఫోర్స్డ్గా అయితే రుద్దను, don't worry.
Maruti గారు, మారుతి గారు,
ఎస్కేఎన్ గారు, ఎస్కేఎన్ గారు.
ఆ క్లారిటీ నాకు ఉంది, హీరో గారికి ఉంది. మిమ్మల్ని ఫోర్స్డ్గా ఏ సినిమా చెయ్యం
మారుతి గారు, మారుతి గారు, ఇక్కడ ఇక్కడ మారుతి గారు, హాయ్ అండి.
సార్.
మారుతి గారు.
చెప్పు చెప్పు.
కాదు, ఈ ప్రాజెక్ట్ సంబంధించి ముందు నుంచి ప్రభాస్ గారు మిమ్మల్ని నమ్మారని చెప్తున్నారు. సో కొన్ని రోజుల నుంచి టీజర్ గురించి గట్టిగా మాట్లాడుకున్నారు ఇండస్ట్రీలో కానీ, చూసిన వాళ్ళు కానీ, చూడబోయే వాళ్ళు కానీ. సో ఫైనల్గా ఆయన రియాక్షన్ ఏంటి టీజర్ చూసాక? ఇది ఫ్యాన్స్ కోసం చేసిన సినిమా అన్నారు కదా ఆయన ముందు నుంచి మిమ్మల్ని నమ్మి, సో టీజర్ చూసాక ఆయన రియాక్షన్ ఏంటి?
ఆయన రియాక్షన్ ఎలా ఉంటుంది? ఆయన రియాక్షన్ నిజంగా బాగుందని ఎగ్జైట్ అవుతారు కదా. దీన్ని ఇంకా బాగా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలని ఆయన నేను కూర్చుని వర్క్ చేసేవాళ్ళం అట్లా. ఆయనకి ఏంటంటే బెస్ట్ ఇవ్వాలనేదే చూసుకుంటూ ఉంటారు అంతే.
Hi, Maruti. Maruti, hi.
Yeah, hi hi.
Sana here from India Today.
Yeah, tell me.
Right now, Abhi TG Vishwa Prasad sir told how you shot for 16 hours for this film. I mean, there's this conversation right now how films require shifts, like 8-hour shifts, but as filmmakers, as actors, as artists who work so hard in a film, do you think it is feasible for this industry to have work hours, shifts?
Exactly ma'am. Yes ma'am, actually what happens, 8 hours they will work, however, but 8 hour shift I'll keep some actors the scenes one side and some actors like that. But we will work 18 hours a day. Morning 6 to 10 o'clock we used to work. Definitely, that is why this much quality, this much short time we did. He did lot of hard work, and Rajivan sir and Vishwa sir, we our whole team, we work like anything. You can see our work.
Yeah.
And it shows on the big screen, sir.
Thank you.
Of course, the kind of hard work that you put in.
But do you feel films can have shifts?
Zordar taaliyan ho jaye, please, ek baar, Maruti sir,
<laughs>
Do you feel
and for this entire team.
Vishwa sir,
films can have
Yeah, thank you so much.
Yes sir.
sir Vishwa sir.
Nitin.
యా,
మారుతి గారు, ఇందులో హర్రర్, కామెడీ, రొమాన్స్ ఈ మూడు ఉన్నాయి. ప్రభాస్ గారితో ఈ మూడింటితో ఎలా బ్యాలెన్స్ చేసి చేశారు సార్ అసలుకి?
అది సినిమా చూడండి సార్. <laughs> ఎందుకంటే బ్యాలెన్స్ చేస్తూ చేశాను కాబట్టి యాక్చువల్గా అది ట్రైలర్ అనేది బాగా వచ్చినాయి.
ఆయన ఏది బాగా ఎంజాయ్ చేశాడు?
అది ఇంకా రైటింగ్ సార్, అది ఇంకా రైటింగ్లోనే అది వస్తుంది.
ఓకే.
మారుతి,
యా బాసు చెప్పు.
కంగ్రాచులేషన్. అద్దరిపోయింది, మామూలుగా లేదు ఎదురు, చాలా బాగుంది.
<laughs> Thank you, thank you.
మెయిన్ అంటే మీరు మొదటి సినిమా నుంచి కంటెంట్ నమ్ముకొని సినిమాలు చేసుకుంటూ వచ్చారు. ఈ రోజుల దగ్గర నుంచి ఎంతోమందిని స్టార్స్ని చేశారు.
Yeah,
సో అలాంటి మీరు అంటే మీరు అనుకున్నప్పుడు వేరు, ఇప్పుడు తర్వాత ఇమేజ్ ప్రభాస్ గారు మొత్తం మారిపోయింది ఆన్ వరల్డ్గా. సో దాన్ని ఎలా మార్చుకుని ఎలా చేయగలిగారంటే?
మార్చుకుని అంటే ఫస్ట్ నేను మారాలి బిఫోరు. ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు నన్ను నేను మార్చుకుని ఆయన దగ్గరికి వెళ్ళాను. మెయిన్ నా ఇంటెన్షన్ ఏంటంటే ప్రభాస్ గారిలో యాక్చువల్ యాజ్ ఏ ఆయన టైమింగు, ఆయన్ని అభిమానించే ఒక ఫ్యాన్ ఫీలింగ్ ఉంటుంది కదా, ఇలాంటి ప్రభాస్ని చూస్తే బాగుంటుంది, ఇలా వస్తే బాగుంటుంది, ఆయన్ని ఇలాగా మన మధ్యన మనిషిలాగా ఆయన మాట్లాడేవాళ్ళు, అందులో ఆ ప్రభాస్ని చూడాలని ఆ క్రేవింగ్ తోటి రాసింది ఇది ఈ సినిమా. ఏది నేనేదో ఒక అద్భుతం తీసేసి నేనేదో ప్రూవ్ చేసుకోవడానికి కాకుండా ఒక ఫ్యాన్స్ అందరి మధ్యలో కూర్చుని వాళ్ళందరూ ఒక ఎంటైర్ ఫ్యామిలీ, అంటే తెలియకుండా యాక్షన్ వీటిల్లో కొంతమంది లేడీసు పిల్లలు మిస్ అవుతున్నారు ప్రభాస్ గారిని. నాకేంటంటే వాళ్ళందరూ కూడా ఎంటైర్ ఫ్యామిలీ కూర్చుని త్రూ అవుట్ కంట్రీలో చూడాలి ఆయన సినిమా అని చెప్పి అంత జాగ్రత్త తీసుకుని రాసిన సినిమా ఇది.
ఇంతకుముందు వచ్చిన ప్రభాస్ సినిమాలకి రాజా సాబ్కి డెఫినెట్గా 100% డిఫరెంట్ ప్రభాస్ని మనం చూడబోతున్నాం గ్యారంటీ విత్ ఫ్యామిలీ తోటి. కానీ ఇంతకుముందు ఉన్న మారుతి ఆఫ్టర్ రాజా సాబ్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుందా ఫర్దర్గా యాజ్ ఎ డైరెక్టర్గా?
అది టీజర్ చెప్తుంది కదా, మారే లేదు.
అందుకోసం అనిపించి అడిగా కొంచెం.